ఎంతో ఈజీగా ఫాస్ట్గా చేయొచ్చండి. ఇదైతే పూజకి 5 మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు దీన్ని, ఎందుకంటే పాలతో చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది రవ్వ కేసరి. ఇప్పుడైతే కొంచెం నెయ్యి తీసుకొని కొంచెం కాజు, కొంచెం ద్రాక్ష వేసి బాగా ఫ్రై చేసుకోండి సిమ్లో పెట్టుకొని. తర్వాత నేనైతే 1 కప్పు సుజీ రవ్వకి 3 కప్పులు పాలు తీసుకున్నాను, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి. కొంచెం నెయ్యి వేసి సుజీ రవ్వ వేసి బాగా ఫ్రై చేసుకోండి సిమ్లో పెట్టుకొని స్టవ్. తర్వాత కాంచిన పాలు ఉంటాయిగా, అవి 3 కప్పులు పోయాలి. కొన్ని కొన్ని అలా పోస్తే గడ్డ కట్టదనమాట రవ్వ. అలా బాగా ఫ్రై చేసుకోండి సిమ్లో పెట్టుకొని. పాలు అయితే కొన్ని కొన్ని పోయాలండి, అన్నీ పోస్తే గడ్డ కట్టిపోతుంది. కొంచెం ఇప్పుడు నెయ్యి వేసుకోండి, అడుగంటుకోకుండా బాగుంటుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది నెయ్యి వేయడం వల్ల. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పక్కన పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవి కానీ వేసేసి తర్వాత కొంచెం చక్కెర వేయండి, ఎందుకంటే పాలు ఆల్రెడీ స్వీట్ ఉంటాయి, కొంచెం కొంచెం వేయండి. ఇలా చేసుకోండి. చూస్తూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుందండి చేసేటప్పుడే. చాలా స్మూత్గా అయిపోయింది రవ్వ కూడా చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.